మావోయిస్టులకి మరో పెద్ద ఝలక్. ఆ న్యూస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆపరేషన్ కగార్ వల్ల వరుసగా మావోయిస్ట్ లొంగుబాట్లతో కంటి మీద కునుకు లేకుండా ఉన్న మావోయిస్ట్ పార్టీకి మరోసారి పెద్ద ఝలక్ తగిలింది. ఆ పార్టీ మెయిన్ లీడర్ మల్లోజుల వేణుగోపాలరావు పోలీసుల ఎదుట లొంగిపోయాడు. ఆయనతో పాటు మరో 60 మంది naxals గడ్చిరోలీలోని మహారాష్ట్రలో లొంగిపోయినట్లు పోలీస్ అధికారులు ప్రకటించారు. మల్లోజుల వేణుగోపాలరావు మావోయిస్టు పార్టీలో పొలిట్ బ్యూరో సభ్యుడిగా చాలా కాలం పాటు పనిచేశారు. అయితే గత కొంతకాలంగా ఆయన పార్టీ విధానాలపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. దీనిపై మావోయిస్టు పార్టీకి ఆయన 22 పేజీల లెటర్ను ఈ నెల 6న విడుదల చేశారు. మావోయిస్టు పార్టీలో అంతర్గత గొడవలు ఉన్నాయని, ఆయుధ పోరాటాలను కొంతకాలం ఆపాలని ఆ లెటర్లో కోరారు. సాయుధ పోరాటాన్ని ఆపి ప్రజల మధ్యకు వెళ్లాలని క్యాడర్ను కోరారు. కేంద్ర కమిటీలో 28 ఏళ్లు, పొలిట్ బ్యూరోలో 18 ఏళ్లు సభ్యుడిగా ఉన్నట్లు మల్లోజుల వేణుగోపాల్ చెప్పారు. ప్రస్తుతం ఉద్యమం ఎదుర్కొంటున్న వైఫల్యాలకు, భారీ నష్టాలకు బాధ్యత వహిస్తూ యావత్ పార్టీ క్యాడర్కు బహిరంగ క్షమాపణలు చెప్పారు. ఇంతటి నష్టాలకు కారణమైన లీడర్గా కొనసాగడానికి అనర్హుడనని మల్లోజుల వేణుగోపాలరావు ప్రకటించారు. లేట్ అయినా కానీ మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పొచ్చు.